Hello, welcome to G S five T V. నేను రాజేందర్. అంబేద్కర్ పేరెత్తగానే మన ముందుకొచ్చే ఇమేజరీస్ ఏంటి? రాజ్యాంగ నిర్మాత, దళితోద్ధారకుడు, రిజర్వేషన్ల సృష్టికర్త. ఇంతేనా? ప్రతిరోజు ప్రతి ఏటా కూడా ఈ ఇవే మాటలు వినిపిస్తుంటాయి, మనం చూస్తూ ఉంటాం. దేశాన్ని ఆధునికత వైపు నడిపించడంలో ఆయన చేసిన కృషి కానీ, పారిశ్రామిక విధానం గురించి ఆయన ఆలోచనలు కానీ, వ్యవసాయ రంగంలో సంక్షోభాల గురించి ఆయన చేసిన కృషి కానీ, స్త్రీల హక్కులు కానీ ఇతర హక్కుల గురించి కానీ ఆయన చేసిన కృషి కానీ, అన్నిటినీ మించి నేషన్ బిల్డింగ్, జాతి నిర్మాణంలో ఆయన పాత్ర గురించి కానీ అంతగా చర్చలో వినిపించదు, కనిపించదు. మిగిలిన నాయకులను జాతీయ నాయకులు అనే పేరుతో చర్చిస్తూ అంబేద్కర్ దగ్గరకు వచ్చేసరికి ఆయన దళితోద్ధారకుడు, రిజర్వేషన్ల సృష్టికర్త, రాజ్యాంగ నిర్మాత అనే ఇమేజరీకి పరిమితం చేయడం ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళినట్టు అనిపిస్తుందా, పరిమితం చేస్తుందా? అదిగో అది ఇవాళ మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. వివిధ రంగాలలో ఆయన చేసిన కృషి ఆయన ఇమేజరీకి అద్దం పడుతుందా? ఆయనని ఏ పరిధిలో చూడాలి, ఎలా చూడాలి, ఆయన క్యాన్వాస్ ఎంతటిది? కొండలాంటి మనిషిని, సముద్రం లాంటి మనిషిని ఒక పరిధికి బిగించి చూడడం అనేది సరైనది అవుతుందా? ఇది ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తుందా, పరిమితం చేస్తుందా? అంబేద్కర్ అంటే గుర్తుకొచ్చే ఇమేజ్ రాజ్యాంగ నిర్మాత. ఇది తరచుగా వస్తూనే ఉంటుంది. అదేం అబద్ధం కాదు. రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీకైనా చైర్మన్గా ఉన్నమాట వాస్తవం. రాజ్యాంగ నిర్మాణంలో ఆయన కీలక పాత్ర పోషించడం వాస్తవం. దేశం తనకు అప్పగించిన పనిని తాను నిర్వహించాడు. కానీ అది మాత్రమే ఆయనకు పర్యాయపదం కాదు. ఆ పరిధిలోనే ఆయన నిమర్చి చూడడం సాధ్యం కాదు. ఐరనీ ఏంటంటే అనుచరులు కాకుండా అనుచరులకు ఆరాధకులు ఎక్కువయ్యారు. రాజ్యాంగాన్ని ఆయనకు పర్యాయపదంగా చేసి ఎవరైనా రాజ్యాంగాన్ని మార్చాలన్న ఆలోచన చేస్తే ఇదిగో మా రాజ్యాంగాన్ని, మా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మారుస్తారా అని పోరాటాలు చేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇగో ఇట్లాంటి ధోరణి అంబేద్కర్ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లడం అవుతుందా? అయితే నిజంగా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో రాజ్యాంగంతో తనను తాను డిస్అసోసియేట్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆ మాటకొస్తే భారతదేశంలో ప్రజాస్వామ్యం మనగలుగుతుందా అని ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఆయన వ్యక్తం చేయడం జరిగింది. మంచికి కానీ చెడుకు కానీ పొగడ్తకు కానీ తెగడతకు కానీ అంబేద్కర్ను రాజ్యాంగ నిర్మాత అనే పరిధికి పరిమితం చేసి చూడడం ఆయన కృషిని గుర్తిస్తుందా? అంబేద్కర్ అంటే మనకు గుర్తుకొచ్చే మరొక ఇమేజరీ దళితోద్ధారకుడు.
ఆయన ఫోకస్ అంతా కుల నిర్ కుల నిర్మూలన మీద ఉన్నమాట వాస్తవమే. తోటి మనుషులను మనుషులుగా చూడకుండా ఈ కులం అనేటటువంటిది అంతరాలు అడ్డుపడుతున్నాయని, ప్రతి మనిషిలోనూ ప్రతిభా ఉత్పత్తులు వెలికి రాకుండా సమానంగా ఉపయోగపడకుండా ఈ అంతరాలు అడ్డుపడుతున్నాయని ఆయన అన్నాడు. ఆయన స్వయంగా దళితుడు కావడం వల్ల, కుల సమానతలు రుచి చూడడం వల్ల కేవలం ఈ కారణాల వల్లనే ఆయన అసమానతల గురించి కానీ కుల వ్యతిరేకత గురించి పోరాటం చేయలేదు. ఇంతకు మించి ఇంకేదో ఉంది. లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ అనే ప్రిన్సిపల్స్ బేస్డ్గా చేసిన పోరాటం అది. సమానత్వం అనే ఆధునిక విలువకు కులం అడ్డంకిగా ఉంది కాబట్టి ఆయన వాటికి వ్యతిరేకంగా గలమెత్తాడు. ఆ విధంగా ఆయన ఆలోచన అనేది కొనసాగింది. ఆయన కోరిక వెనుక ఉన్నది ఒక యూనివర్సల్ లా, ఒక యూనివర్సల్ వాల్యూ. ఆయన మాటల్లో చెప్పాలంటే డెమోక్రసీ అనేది ఒక పబ్లిక్ కన్సైన్స్. పబ్లిక్ కన్సైన్స్ అంటే ఏంటి? పబ్లిక్ కన్సైన్స్ అంటే ఏదైనా ఒక తప్పు జరిగితే ఎదిరించే తత్వం. ఆ తప్పు వల్ల నష్టపోయేది ఎవరనేది కాదు, పర్టికులర్గా నేను నష్టపోతేనే స్పందించడం అని కాదు. దళితుడు కాబట్టి, దళితుల వైపు నిలబడ్డాడు కాబట్టి దళితోద్ధారకుడు అనే పరిమితి కుదించి చూసే స్థాయి కాదు ఆయనది. He's beyond. కేవలం భారత రాజ్యాంగ నిర్మాతనికనే కాదు, పారిశ్రామిక విధానంలో కానీ వ్యవసాయ విధానంలో కానీ ఆయన చేసిన కృషి అన్నిటికంటే ముఖ్యమైనది. రిజర్వ్ బ్యాంకు సృష్టిలో కానీ చాలా విషయాల్లో ఆయన కీలక పాత్ర పోషించిన మేధావి, ఆర్థికవేత్త. నాటి రాజ్యాంగ చర్చలను తిరిగేస్తే ఆయన క్యాన్వాస్ ఎంత విస్తృతమైనది, ఆయన ఇంటెన్సిటీ ఎంత తీవ్రమైందో మనకు తెలుస్తుంది. ఫైనల్లీ గాంధీలాగానే నెహ్రూలాగానే అంబేద్కర్ కూడా ఈ జాతి నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన జాతీయ నాయకుడు. గాంధీని ఏ విధంగా స్వాతంత్ర నాయకుడిగా గుర్తిస్తామో, నెహ్రూని ఏ విధంగా ఆధునిక భారతదేశ నిర్మాతగా గుర్తిస్తామో, అట్లాగే అంబేద్కర్ కూడా సామాజిక సమానత్వ యోధుడిగా, నేషనల్ బిల్డర్గా గుర్తించడం అనేది ఇవాల్టి అవసరం. అంబేద్కర్ రిజర్వేషన్ ఒక టూల్గా ఎంచుకున్న మాట వాస్తవమే. అవి ఆయనకే ముడిపడినవి కాదు. అంతకుముందు స్వాతంత్రానికంటే ముందు రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. మనం పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టాలను కనుక మనం గమనించినట్లయితే అప్పట్లో ఈ రిజర్వేషన్ల ప్రక్రియ అనేది ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టాల్లో ఉన్నటువంటి రిజర్వేషన్ల ప్రక్రియను కులమే ప్రాతిపదికగా ఉండింది కాబట్టి నెహ్రూ ప్రధానమంత్రిగా వచ్చిన తర్వాత ఓబీసీ అనే అంశాన్ని తెరపైకి తీసుకువచ్చాడు. కారణాలు ఏవైనా కులం అనేది రిజర్వేషన్లకు ప్రాతిపదికగా ఉండింది. ఈ ప్రాతిపదిక చట్టాన్ని ఉపయోగించుకొని అగ్రవర్ణ పేదలకు కూడా పది శాతం రిజర్వేషన్లు కల్పించడంతో సో ఈ మొత్తంగా ఈ రిజర్వేషన్ల ప్రక్రియ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీ తిరిగినట్లుగా మనకు అనిపిస్తుంది. అంబేద్కర్ కుల నిర్మూలన కోసం, కుల విముక్తి కోసం పోరాడిన మాట వాస్తవం అయినప్పటికీ ఆయనను పొగడ్డానికి కానీ విమర్శించడానికి కానీ కేవలం రిజర్వేషన్ ప్రక్రియ అనేది ఒకటే కారణం కానక్కర్లేదు, అది ప్రధాన కారణం అసలే కానక్కర్లేదు. అంబేద్కర్ అంటే గుర్తుకొచ్చే మరొక ఇమేజరీ హిందూ వ్యతిరేకి. ఇది అందరిలో కాస్త చదువుకున్న వారిలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
నేను హిందువుగా మరణించను అని ఆయన అన్నమాట వాస్తవం. అది కేవలం ఒక మతం పైన వ్యతిరేకతతో కాదు, మనిషిని మనిషిగా చూడటం అనేటటువంటి విలువకు హిందూ మతంలో ఉన్నటువంటి కులపరమైన దొంతరలతో కూడినటువంటి వ్యవస్థకు వ్యతిరేకంగా తీసుకున్నది. ఒక దానికి వ్యతిరేకంగా ఆయన పోరాటం అనేది కొనసాగింది. దానికి వ్యతిరేకంగా పోరాడకపోతే భారతదేశంలో సమానత్వం లేదు అని అర్థం చేసుకున్నాడు. అదిగో ఆ విధంగా తీసుకున్న స్టాండ్ అది. ఆ మాటకొస్తే ఆయన హిందూ మతం పైనే కాకుండా ఇతర మతాలైనటువంటి ముస్లిం మతంలో కూడా ఎంతో కొంత మూర్ఖత్వం లక్షణాలు ఉన్నాయని కూడా చెప్పిండు. హిందూ మతంలో కంటే ముస్లిం మతంలోనే ఇలాంటి మూర్ఖత్వపు ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పిండు. ముఖ్యంగా స్త్రీల పరదా పద్ధతి కావచ్చు, బురఖా పద్ధతి కావచ్చు, ఇట్లాంటి విషయాలకు ఆయన వ్యతిరేకంగా చాలా వ్యాసాలు రాయడం అనేది కూడా జరిగింది. మతాలలో ఉన్నటువంటి అసమానత్వాలకు, మూర్ఖత్వాలకు వ్యతిరేకంగా రెండు రకాల విప్లవాలు జరగాలని చెప్పేసి ఆయన అన్నాడు. ఒకటి బయటిది, ఇంకోటి లోపలిది. బయటిది ముఖ్యంగా ఆధునిక సైన్స్ చేస్తున్నదని, అది ఎంతో కొంత పురోగతి సాధించిందని ఆయన చెప్పాడు. ఇక లోపల జరగాల్సింది అంటే మతం లోపల ఏ మతానికి సంబంధించినటువంటి ఆ మతం లోపల జరగాల్సిన సంస్కరణలు ఇంకా కొన్ని ఉన్నాయని, అవి ఇంకా జరుగుతూ ఉన్నాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. భారతదేశ వ్యవసాయ రంగం గురించి, పారిశ్రామిక రంగం గురించి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలోనే చెప్పినటువంటి దార్శనికుడు అంబేద్కర్. చిన్న కమతాల వ్యవసాయం రైతుకు ఉరితాడుగా మారుతుందని ఆయన ఆనాడే హెచ్చరించిన వాడు అంబేద్కర్. భూమిని జాతీయం చేయాలని కోరినవాడు అంబేద్కర్. పారిశ్రామిక రంగం బలపడటం కోసం ప్రయత్నించినవాడు అంబేద్కర్. మొత్తంగా ఈ వ్యవస్థలో కొన్ని ఆధునిక పరమైనటువంటి మార్పుల కోసం ప్రయత్నించినవాడు. రిజర్వ్ బ్యాంకు ఏర్పాటులో కానీ ఇతర ఆర్థిక వ్యవస్థల ఏర్పాటులో కీలక పాత్ర పోషించినవాడు. మహిళల హక్కుల రూపకల్పనలో కీలక మేధావి. మొత్తంగా ఆధునిక భారత నిర్మాణంలో ఆధునిక విలువల వ్యాప్తిలో అత్యంత కీలక పాత్ర పోషించినవాడు అంబేద్కర్. కాబట్టి అంబేద్కర్ను గుర్తు చేసుకోవడం అంటే రాజ్యాంగ నిర్మాతగానో, రిజర్వేషన్ల సృష్టికర్తగానో, దళితోద్ధారకుడుగానో స్మరించుకోవడమే కాదు. అది నిజమే అయినప్పటికీ ఆయన క్యాన్వాస్ అంత ఆ స్థాయికి మించినది, అంతకంటే గొప్పనటువంటి స్థాయి ఆయనది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే ఆధునిక విలువల వ్యాప్తి కోసం ఎందుకు వీటిని పదే పదే ప్రస్తావించడం అంటే వాటి గురించి అంత కన్సిస్టెంట్గా రాసినాడు ఆయన. ఆ విలువల వ్యాప్తి కోసం జీవితాంతం కృషి చేసిన వాడు ఆయన. అట్లా ఆయనను గుర్తు చేసుకోవడం, అట్లా ఆయనని అధ్యయనం చేయడం అనేది ఇవాల్టి అవసరం. అయితే గాంధీలాగానే, నెహ్రూలాగానే ఆయన రచనలపైన, ఈయన వ్యక్తిత్వం పైన కూడా డిస్కోర్స్ జరగాలి, వాద సంవాదాలు జరగాలి. ఎందుకంటే డిస్కోర్స్ జరిగినప్పుడే ఆయన యొక్క ఇంటెన్సిటీ అనేది, ఆయన యొక్క తత్వం అనేది మనకు తెలుస్తుంది. డిస్కోర్స్ అయితే కంపల్సరీ జరగాలి. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా చెప్పుకోవాల్సి ఉంది. విగ్రహారాధనను తీవ్రంగా వ్యతిరేకించిన బుద్ధుడికే ప్రపంచంలో అత్యంత విగ్రహాలు ఉన్నట్టు వ్యక్తి పూజను విపరీతంగా వ్యతిరేకించినటువంటి అంబేద్కర్కు ఈరోజు వ్యక్తి పూజ ఎక్కువగా జరుగుతుండడం మనం చూస్తున్నాం. ముఖ్యంగా భారతరత్న వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల తొంభైల నుంచి మొదలుకొని ఈ యొక్క వ్యక్తి పూజ అనేది ఎక్కువగా జరుగుతుండడం మనం గమనించవచ్చు. ఆ ధోరణుల వల్ల అంబేద్కర్ లాంటి కరోజల్ ఫిగర్ని, అంబేద్కర్ లాంటి అద్భుతమైన మేధావిని, భారతదేశం సృష్టించినటువంటి ఒక మహామేధావిని ఒక కొన్ని అంశాలకి పరిమితం చేసి మాట్లాడుకోవడం అనేది ఆ ధోరణికి అద్దం పడుతుందా, ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తుందా అనేది మనం ఈరోజు చర్చించుకోవాల్సిన విషయం. అంబేద్కర్ పరిభాషలో చెప్పాలంటే భక్తి, వ్యక్తి పూజ అనేవి దిగజారుడు ధోరణులు, అవి దేశాన్ని నియంతృత్వం వైపు దారితీస్తాయి. ఏది ఏమైనా గాంధీలాగానే నెహ్రూలాగానే అంబేద్కర్కు సంబంధించిన రచనలపైన కానీ అంబేద్కర్కు సంబంధించిన వ్యక్తిగత విషయాలపైన కానీ డిస్కోర్స్ జరగాల్సి ఉన్నది. అటువంటి డిస్కర్స్ ఆయనను ప్రజలకు చేరువ చేస్తుంది, ప్రజలకు మరింత దగ్గర చేస్తుంది. ఎందుకంటే వర్ధమాన సమాజానికి అంబేద్కర్ అవసరం చాలా ఉంది, ఆయన రచనల అవసరం ఉంది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం గురించి జీవితాంతం పోరాడినటువంటి మహనీయుడు ఆయన. అటువంటి విలువల కోసం జీవితాంతం కృషి చేసిన వ్యక్తి ఆయన. అట్లా ఆయనను గుర్తు చేసుకోవడం, అట్లా ఆయనను అధ్యయనం చేయడం అనేది ఇవాల్టి అవసరం. ఆయన అవసరం కాదు, మన అవసరం, భారతదేశపు అవసరం.